కౌంట్ తక్కువ ఉంది, 0 ఉంది, ఒకవేళ వచ్చినా 1 or 2 millions వస్తుంది, 0 కౌంట్ ఉంది అని వాళ్ళు చెప్పారు.
కౌంట్ కింద ఉంది.
కాబట్టి ఏం పనికిరాదయ్యా, ఐవీఎఫ్కి వెళ్ళిపోవడం బెటరు అని చెప్పారు. సరే, ఈ ఐవీఎఫ్లు చేయించుకునే స్తోమత లేక మరి ఎక్కడ న్యాచురల్గా కౌంట్ని పెంచుకునే మార్గం ఉంది, ప్రెగ్నెన్సీ తెచ్చుకునే అవకాశం ఉంది అని ఎతుకుతూ ఉంటే యూట్యూబ్లో మన వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. అంతే కదా?
అవును సార్.
ఎప్పుడు వచ్చారంటే 20/7/2023 జూలై 20వ తారీఖున ఇక్కడికి వచ్చారు. మీలాగానే ఇక్కడ కూర్చున్నారు. కౌన్సిలింగ్ అంతా అయిపోయింది, విన్నారు, నమ్మకం కలిగింది, 0 to hero అవ్వచ్చు. కొన్ని వేల మంది ఈ డాక్టర్ గారి దగ్గర 0 to hero అయ్యారు, ప్రెగ్నెన్సీలు పొందారనే నమ్మకం కలిగి టెస్టులన్నీ చేయించుకున్నారు. 52 రకాల టెస్టులు నువ్వు మీ ఆవిడ ఇద్దరికీ చేసాం, ఇద్దరికీ మందులు పంపించాం కొరియర్ల ద్వారా.
చేసి ఇద్దరు చేయించు. అవును సార్.
మళ్ళీ బోల్డ్ దూరం కదా, మళ్ళీ రావడం తీసుకెళ్ళడం ఇబ్బంది ఎందుకని మందులన్నీ కొరియర్ ద్వారా పంపించాం.
రావడానికి కొరియర్ ద్వారా. అవును
ఆ మందులు వాడుకున్నారు. ఇప్పుడు ఎన్ని నెలలు వాడారు మందులు?
సార్. 5 months sir.
5 months. 2 నెలలు క్రిములకు వాడారు, 2 నెలలు హార్మోన్స్ వాడారు, మధ్యలో ఒక టీకా వేయించుకున్నారు.
అవును సార్.
చివరికి ఎంత వచ్చింది? ఫస్ట్ 2 మిలియన్స్ వచ్చింది, తర్వాత నవంబర్లోకి పుట్టి ఇప్పుడు 3 మిలియన్స్ వచ్చింది, తర్వాత 8, ఇదిగో జనవరికి వచ్చేటప్పటికి 8 మిలియన్స్ వచ్చింది, ఫిబ్రవరి వచ్చేటప్పటికి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది.
8 మిలియన్స్. అవును సార్.
ప్రెగ్నెన్సీ పాజిటివ్, ఇప్పుడు ప్రెగ్నెన్సీ పాజిటివ్. దీన్ని క్లోజప్ చేసుకోమ్మా. ఈ వాల్యూ 5 లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, 5 దాటిపోయింది, 1315 వచ్చింది. మరి బ్లడ్ టెస్ట్లో కూడా రావాలి అని చెప్పాము, 1315 వచ్చింది. సో ప్రెగ్నెన్సీ పాజిటివ్. మరి ప్రెగ్నెన్సీ వచ్చింది కరెక్టే, మరి అది ఎక్కడొచ్చింది? ట్యూబుల్లో వచ్చిందా, గర్భసంచిలో వచ్చిందా? అది కూడా ఇంపార్టెంట్ కదా. అక్కడే దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గర స్కాన్ తీయించుకోమన్నాం, గర్భసంచిలోనే వచ్చింది అని చెప్పి ఇచ్చారు. చిన్న శాక్ కనపడతా ఉంటుంది మీకు ఇక్కడ గర్భసంచిలో కనపడుతుంది. గర్భసంచిలోనే వచ్చింది ప్రెగ్నెన్సీ, ట్యూబుల్లో కాదు అని క్లియర్గా ఇచ్చారు. ఎర్లీ ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో ఉంది అని చెప్పారు. స్టార్టింగ్ ప్రెగ్నెన్సీ ఇప్పుడే కదా మరి ప్రెగ్నెన్సీ అందుకుంది. తర్వాత శాక్ వచ్చింది, ఇప్పుడు ఇక పిండం రావాలి, హార్ట్ బీట్ రావాలి, ఒక్కొక్క వారానికి ఒక్కొక్కటి వస్తాయి అది.
అవును సార్.
సో ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చేసింది 5 నెలల్లోనే. మరి ఎలా వచ్చింది నువ్వే చెప్పాలి. 0 కౌంట్ ఉంటే ఐవీఎఫ్ డోనరు అంటున్నారు, నో గ్యారంటీ.
ఇక్కడ వేరే కళ్ళంత లెక్క తిరిగాను సార్. బెంగళూరు సహా పోయినాను హాస్పిటల్కి. బెంగళూరు, అనంతపూరు, తెలిసిన హాస్పిటల్ అని మొత్తం అన్నీ తిరిగినాను. యూట్యూబ్లో చూసి మా ఆవిడ వీడియో చూసి ఇక్కడ పంపించినారు. పంపి మనం వచ్చి ఇద్దరు వచ్చినాము, చూసుకున్నాము. మెడిసిన్ వాడినట్లల్లా ఇంప్రూవ్మెంట్ తెలుస్తుంది సార్, నాకే తెలుస్తుంది.
నీకే తెలుస్తుంది, గుర్రాలు పరిగెత్తడం అర్థమవుతుంది నీకు.
వీడియోస్ మామూలు మెడిసిన్ వాడినట్టు తెలుస్తుంది. వీడియో అంటే మెడిసిన్ వాడితే మనకి కన్ఫామ్గా తెలుస్తుంది ఇంప్రూవ్మెంట్ ఉంది మెడిసిన్ ద్వారా అని. అలానే వచ్చి మిస్ కాకుండా ప్రతి నెల డాక్టర్ ఎలా చెప్పారో అలా కంటిన్యూగా వాడాము, కంటిన్యూగా వచ్చినాము. మాకేమంటే తొందరలోనే తెలిసింది.
0 తర్వాత 3 మిలియన్లు, తర్వాత 8 మిలియన్లు, తర్వాత ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చేసి 16 మిలియన్స్ కూడా వచ్చింది మధ్యలో, అక్కడ చేయించినట్టున్నావు నువ్వు, కరెక్టే, 16 మిలియన్స్.
16 మిలియన్ దాకా పెరిగాయి వచ్చేసారు. అవును సార్, మెడిసిన్ వాడాను. మధ్యలో నేను 16, 20 మిలియన్స్ దాకా నాకు పెరిగినాయి. చెక్ చేయించుకున్నాను సపరేట్గా. మళ్ళీ ఇక్కడ కాకుండా మళ్ళీ నేను సపరేట్గా మా అక్కడ క్లినిక్ ద్వారా ల్యాబ్లో పోయి చెక్ చేసుకున్నాను. తెలుస్తుంది నిజమా కాదా అనేసి అక్కడ చెక్ చేసుకున్నాను. అక్కడ పెరిగినాయని కన్ఫర్మ్ అయ్యాకే మళ్ళీ కంటిన్యూగా ఇక్కడ వాడే మెడిసిన్స్ అన్ని.
సో 0 నుంచి హీరోగా మారొచ్చు, భయపడక్కర్లేదు. కణాలు లేవంటే చాలామంది డాక్టర్లు ఇక ప్రెగ్నెన్సీయే కాదు అని చెప్పేసి చెప్పేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు, బాధ పెట్టేస్తున్నారు. ఐవీఎఫ్లకు వెళ్ళాలని చెప్పేసి తొందర పెట్టేస్తున్నారు. ఆ ఐవీఎఫ్లు చేసిన గ్యారంటీ లేదంటున్నారు. 2 లక్షలు 3 లక్షలు నెల నెలా పెట్టుకునే స్తోమత ఎంతమందికి ఉంటుంది చెప్పండి?
ఇంకో సార్, వేరే హాస్పిటల్ ఎక్కడ పోయినా ఈ జీరో కౌంట్ అనేది ఏడ ఎవరు డాక్టర్ అసలు చెప్పేదే లేదు సార్. ఎవరు కానీ ఇది పెరుగుతుందంటే అసలు లేదు, అంటే ట్రీట్మెంటే లేదంటున్నారు.
ట్రీట్మెంటే లేదంటున్నారు.
ఎన్నిసార్లు నేనైతే చాలా ఎదబడినా, భయపడినా. యూట్యూబ్లో చూసి ఇక్కడ వచ్చినకే మళ్ళీ నేను తెలుసుకున్నా. జీరో కౌంట్ అంటే మొత్తం ఏ హాస్పిటల్ అన్నా పోండి, బెంగళూరు దాకా పోయినా యాడ పోయినా అదే చెప్పారు సార్, ట్రీట్మెంట్ లేదంటారు.
అందుకే కదా దేవుడు గైనకాలజిస్టులు అంటే చీరలు కట్టిన గైనకాలజిస్టే కాదు, ప్యాంట్ వేసిన గైనకాలజిస్ట్ని కూడా ఒకటి నుంచోబెట్టాడు.
ఇక్కడ కరుణించారు
ఎందుకు? ప్యాంట్ వేసుకున్న మగవాళ్ళకు కూడా ఒక డాక్టర్ ఉండాలి కదా.
సార్. అందుకే
మరి ప్యాంట్ వేసుకున్న గైనకాలజిస్ట్ ఉన్నాడు, భయపడక్కర్లేదు. జీరోల్ని హీరోల్ని చేస్తాడు. అది
ఎవరు ఎదపడదండి, పక్కా కన్ఫర్మ్ అవుతాయి ఇక్కడ వచ్చిన దానికి. నేనే రుజువు, వేరే వాళ్ళు
అసలు ఎట్లా అయిందనేది నీకు తెలుసా? కౌన్సిలింగ్ విన్నావు కాబట్టి ఫస్ట్లో 2 నెలలు, నీకు ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు 2 గంటలు చెప్పా నేను.
అవును సార్,
అసలు ఎలా అయింది అనుకుంటున్నావు నీకు ఇప్పుడు అవగాహన బట్టి?
మీరు చెప్పే దాన్ని బట్టి సార్, మన ట్రీట్మెంట్ కానీ మన బుక్కులు ఇచ్చారు కదా, అందులో వంటలు అన్ని చేసుకుని అవి కానీ చూసుకొని మనము మా మెడిసిన్ ఎలా వాడతామో ఫుడ్ మనకు అదే విధంగా తీసుకొని జాగ్రత్తలు పాటిస్తే పక్క కన్ఫర్మ్ అవుతుంది.
మనం ఒక బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరు అని ఒక బుక్ ఇచ్చాం. అందులో ఏం తినాలి ఏం తినకూడదు అనేది పేజీ నెంబర్ 50 నుంచి 55 వరకు ఇచ్చాం. అది బయట ఎక్కడ అమ్మబడదు, మన దగ్గర దొరుకుతుంది. ఆ బుక్ కూడా మీరు దాంట్లో చదువుకున్నారు. ఆ వీడియోలు అంటే మళ్ళా బుక్లో చెప్తాం, పలానా తినాలి పలానా తినాలి అనేది.
సార్.
మరి అది ఎలా వండుకోవాలి అది తెలియడం కోసం ఏం చేసాం?
అది వీడియో మన సార్ది యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులోనే వీడియోస్ అన్ని పెట్టారు. వంటకాల వీడియో మేడం గారు చెప్తారు. ఆ దాంట్లో వంటకాలు చూసి ఇలా తయారు చేసుకోవాలో అవి చేసుకొని తిని వస్తుంది.
Yakkati hub, F4 hub 2 channels పెట్టాం. అందుట్లో ఎలా వండుకోవాలి అనేది చక్కగా సోదాహరణంగా వివరించాం. 400 పైగా వంటల వీడియోలు ఉన్నాయి. రోజుకు ఒక వంట చొప్పున చేసుకున్నా కూడా మీకు వెంటనే, ఇప్పుడు ఆయనకి ఎంత 5 నెలలు పట్టింది, 5 3 150 వీడియోలు అవుతాయి. ఇంకా బిడ్డతో కూడా కలిపి తినొచ్చు, ఇంకా మిగతా వీడియో అన్ని వీడియోలు ఉన్నాయి.
అవును సార్.
అలాగా మన పావని మేడం, మా ఆవిడ వండి పెట్టింది. దాంట్లో ఆవిడ నాన్ వెజ్ తిందో, కానీ నాన్ వెజ్ వంటలు కూడా మీకు ఇష్టమైన అవి కూడా వండి పెట్టింది. మరి ఆవిడేమో వంటలక్క, నేనేమో డాక్టర్ బాబు.
డాక్టర్ బాబు.
మీ జీవితంలో కార్తీక దీపం వెలిగించాలని ఇలాగ మేము ఈ అవతారాలు ఎత్తాం. yakkati hub, F4 hub 2 channels ఉంటాయి. మన వాళ్ళు చెప్తారు, మీకు చెప్పుంటారు ఆల్రెడీ, అందరూ సబ్స్క్రైబ్ చేయిస్తారు. ఒకవేళ మీకు తెలియపోయినా మన వాళ్ళని అడిగితే కింద మీకు చెప్తారు. అవి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు కావాలని మీరు కోరుకున్నారా, అది న్యాచురల్గా కేవలం మందులతో, అలాంటప్పుడు మీరు F4 hub, yakkati hub channel subscribe చేసుకోవాలి. దేవుడు గుడిలోకి వెళ్ళినప్పుడు గంట కొట్టినట్టే ఇక్కడ కూడా ఒక బెల్లు బటన్ ఉంటుంది, ఆ బెల్లును కూడా నొక్కాలి. ఆ yakkati hub, F4 hub ఛానల్లోనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కితే మీకు గంటలు మోగుతూ ఉంటాయి. మీరు మర్చిపోయినా ఇవి గుర్తు చేస్తూ ఉంటాయి. వంట వస్తే చెప్తూ ఉంటుంది, నా వీడియో వస్తే చెప్తూ ఉంటుంది, ఎవరైనా సక్సెస్ అయిన వాళ్ళు చెప్తూ ఉంటే మీలో హోప్ కలిగిస్తుంది. ఓకే, ఒకరోజు కాకపోతే ఒకరోజు మనకే వస్తుందనే ధైర్యం కలిగింది. అలా మీకు రోజు రోజు ఒక అమృతంలాగా మిమ్మల్ని బతికిస్తూ ఉంటాయి ఈ వీడియోలు. లేదంటే బయట ఉన్న డాక్టర్లు భయపెడుతున్నారు, మీ కణాలు పుచ్చు, మీ అండాలు చచ్చు, మూడే మూడు అండాలు ఉన్నాయి, 3 అండాలు దుంపనాశనం అవడానికి సిద్ధంగా ఉన్నాయి, సర్వనాశనం అవ్వకూడదంటే 3 నెలలు ఐవీఎఫ్ చేయించుకోవాలి, 3 లక్షలు పెట్టురా అంటున్నారు. ఈ మాటలు వినేటప్పటికి మీ గుండె బేజారైపోతుంది. ఇలాంటి వాళ్ళ మాటలు విన్నారనుకో, ఇదిగో మేము మందులతోనే ప్రెగ్నెన్సీ పొందాం, ఐవీఎఫ్ లేవు, ఆపరేషన్ లేవు. ఆపరేషన్లు ఏమైనా చేశామా?
ఏ
నీకు టెసా పిసా అని ఏమన్నా సూదులేసి గుచ్చి లాగావా?
ఏమి లేదు, ఓన్లీ
మొక్కలు ఏమన్నా తీసుకున్నానా? ఫ్రై ముక్కలు, జాయింట్ ముక్కలు, టెస్టికులర్ బయాప్సీ అని బయట మొక్కలు తీసేస్తారు, దాంట్లో లేవని చెప్పడానికి.
ఏం లేదు.
దానికి ఒక 30,000. మళ్ళీ తిరిగి మళ్ళీ ఐవీఎఫ్కే తీసుకెళ్తారు. ఏమీ లేవు, కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు. కణాలని పెంచాము. ఎలా పెంచాము అవి మరి?
Doctor YS Babu magic formula, magic formula
Magic formula, doctor YS Babu magic ఫార్ములాలో first 2 నెలలు ఏం వాడావు? క్రిములకు వాడావు.
క్రిములకు వాడినాను, అది హార్మోన్.
తర్వాత 2 నెలలు ఏం వాడావు? హార్మోన్లకు వాడావు. Production defect, destruction defect. క్రిములు అంటే ఏ క్రిములు అయితే ఆయన వీర్య కణాలను తినేస్తున్నాయో, డ్యామేజ్ చేస్తున్నాయో ఆ క్రిములు మనం తొలగించాం. భర్తతో పాటు భార్యకు కూడా మందులు వాడాం.
టెస్ట్ చేసింది భర్తకైనా భార్యకు కూడా మందులు వాడాం. హార్మోన్లు అయితే ఇద్దరికీ టెస్ట్ చేసాం, ఇద్దరికీ మందులు వాడాం. ఒకేసారి ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు ఒంట్లో నుంచి క్రిములను తొలగించాం. ఆ సర్పదోషం, నాగదేవత దోషాన్ని నివారించాం. ఎప్పుడైతే ఆ పాములు పురుగులు పోయినాయో ఈయన వీర్యకణాలు బతికాయి. బతికిన వీర్యకణం భార్య గర్భసంచిలోకి వెళ్తే అక్కడ భార్య గర్భసంచిలో కూడా భర్త నుంచి పురుగులు అంటుకుని ఉంటే మళ్ళా కణాలు అక్కడైనా చచ్చిపోతాయి అని చెప్పాం. అందుకే భార్య గర్భసంచిలో కూడా పురుగును తోలేసాం. ఇద్దరికి ఒకేసారి క్రిముల బురద నుంచి కడిగేశాం. అలా అప్పుడు నీ వీర్యకణాలు బతికాయి. బతికిన వీర్యకణాలు భార్య గర్భసంచిలోకి వెళ్ళాయి. చక్కగా అండంతో కలిసి పిండం కింద తయారయ్యి ఇప్పుడు బిడ్డ కింద పొట్టలో నిలబడింది. ఆ నిలబడిన బిడ్డ మళ్ళీ వదిలేయకుండా, భూమిలో సారం లేకపోతే, ఎరువు లేకపోతే, యూరియా నత్రజని లేకపోతే మొక్క మొలవదు, మొలిసిన మొక్క ఎండిపోద్ది, చనిపోద్ది. అందుకేం చేసాం, హార్మోన్లు ఉన్నాయా లేవా ఇలా ఒంట్లో, భర్త ఒంట్లోనే కాదు భార్య ఒంట్లో ఎలా ఉంది, భార్య ఒంటిలో భూమిలో సారం లేకపోయినా మొక్క మొలవదు, భార్య గర్భసంచిలో హార్మోన్ లేకపోయినా బిడ్డ నిలబడదు. అందుకే హార్మోన్ టెస్టులు చేసి అవి అందించాం. కాబట్టి ఇప్పుడు బిడ్డ వచ్చింది. ఆ బిడ్డ కూడా నిలబడాలి, మళ్ళీ వదిలేయకూడదు, అబార్షన్ అవ్వకూడదంటే మళ్ళీ ఏ క్రిములైతే బిడ్డని డ్యామేజ్ చేసినాయో ఇన్నాళ్ళు ఆ క్రిముల నుంచి కాపాడాలి. ఏ హార్మోన్లు లేక ఇన్నాళ్ళు బిడ్డ రాలేదు, అదే హార్మోన్లు మళ్ళీ అందించాలి, లేకపోతే బిడ్డ మళ్ళీ వదిలేస్తుంది. అందుకే ఆ మందులు, ఆ క్రిముల బురద, ఆ హార్మోన్లు ఇవన్నీ తెలిసిన వ్యక్తి ఈ డాక్టర్ ఒక్కడే. ఏ క్రిముల పద్మవ్యూహంలో నుంచి అయితే నిన్ను కాపాడి మీ బిడ్డను వచ్చేటట్టు చేశానో అదే క్రిముల పద్మవ్యూహంలో నుంచి బిడ్డను కూడా కాపాడుకునే విధానం మన దగ్గరే తెలుసు. అందుకే ఇక్కడికి వచ్చి మందులు తీసుకెళ్ళమన్నా. ఫస్ట్ 3-4 నెలలు బిడ్డ నిలబడే వరకు మన దగ్గర మందులు వాడమంటున్నాం. భార్య రావక్కర్లేదు, భర్త వచ్చి తీసుకెళ్ళమంటున్నాం, అందుకు వచ్చాడు. అర్థమైందా? అలాగా ఈ క్రిములు హార్మోన్లు అనేది ఎక్కడా చెప్పట్లేదు. హార్మోన్లు అయితే చేస్తున్నారు డాక్టర్లు, 3-4 చేసి వదిలేస్తున్నారు. అలా కుదరదు. మొత్తం 12 మినిమం ఉంటాయి. 12 భర్తకి చేయాలి, భార్యకి చేయాలి, ఇద్దరు ఒంట్లో నుంచి సరిచేయాలి. 12 12 బుల్లెట్లే. ఏ ఒక్క బుల్లెట్ను చూడపోయినా అది వచ్చి అండాన్ని వీర్యకణాన్ని డ్యామేజ్ చేస్తుంది అని చెప్తున్నాం. అది అలాగే క్రిములకు వచ్చేటప్పటికి C10, U10, T5 25 రకాల క్రిములు ఉన్నాయి. వీర్యకణాలని అండాలని డ్యామేజ్ చేసేవి. అవి మాత్రం సరిచేయపోతే వీర్యకణం నాశనం అయిపోద్ది, అండం నాశనం అయిపోద్ది, బిడ్డ వచ్చిన బిడ్డనైనా డ్యామేజ్ చేసి అబార్షన్ చేసేస్తుంది అని చెప్తున్నాం. మొక్క మొలుస్తుంది కానీ పురుగుంటే చీడాపీడా పట్టి పైరు నాశనం అయినట్టే ఇక్కడ కూడా బిడ్డ అబార్షన్ అయిపోద్ది, పురుగు నుంచి కాపాడాలి అని చెప్తున్నాం. అలా మందుల్ని ఒక సిస్టమేటిక్గా ఇస్తున్నాం. అదే doctor YS Babu magic formula. ఈ ఫార్ములాలో జీరోలు హీరోలు అవుతారు, ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా ఓపెన్ అయిపోతాయి, పీసీఓడీలు ఉన్న ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీలు వస్తాయి, అలాగే వెరికోజీలు ఉన్నా కూడా ఆపరేషన్ లేకోకుండా ప్రెగ్నెన్సీలు వస్తాయి.
న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది. మీ మామల్లాగా, బామ్మల్లాగా, తాతల్లాగా, జేజమ్మల్లాగా అర డజన్ డజన్ కనొచ్చు. ఒక్క ఐవీఎఫ్ అక్కర్లేదు, ఒక్క ఆపరేషన్ అక్కర్లేదు. వాళ్ళు చేయించుకున్నారా? ఎవరూ చేయించుకోవాలి. అది ఇప్పుడు నీకు నమ్మకం కలిగింది, నమ్మి వచ్చావు.
నమ్మకం కలిగింది వచ్చారు సార్.
పాపం దూరం నుంచి, కర్ణాటక నుంచి వచ్చావు. ఇప్పుడు కూడా కర్ణాటకలోనే చేయించుకున్నావు, అక్కడే దగ్గరలో చేయించుకున్నావు. ఇదే కర్ణాటక కన్నడం భాష. సో అక్కడే చేయించుకోమంటాం. ఆ రిపోర్ట్లు తీసుకొచ్చి, ఎందుకంటే భార్య వస్తే మళ్ళీ అక్కడ ఇబ్బంది అయిద్దేమోనని అక్కడే చేయించుకున్నాడు. భార్య వస్తే ఇబ్బంది అయిద్దేమోనని భర్తను రమ్మంటాం. భార్య ప్రెగ్నెన్సీ పోద్దేమో జర్నీలు చేస్తే అని భయపడతారు కాబట్టి భర్తను రమ్మంటాం. భర్తల ప్రెగ్నెన్సీలు పోవు కదా మన ఈ స్టాండర్డ్ ప్రెగ్నెన్సీలు, అందుకే రమ్మన్నాం. సరే మందులు ఇస్తాము, తీసుకెళ్ళండి. మీరు ఇలా ప్రెగ్నెన్సీ పొందటమే కాకుండా నాలాగానే మరి కొంతమంది సహాయం పొందాలి, హోప్ పొందాలి, భయపడకూడదు. మమ్మల్ని ఇలాగే భయపెట్టారు కాదు, ఇక్కడ ఒక మార్గం ఉంది. జీరో కౌంట్కి కూడా హీరోలుగా మార్చి ప్రెగ్నెన్సీ తెచ్చే ఒక డాక్టర్ ఉన్నాడు. అలాంటి విషయం మీరు కూడా తెలుసుకోండి, మీరు ధైర్యంగా ఉండండి, మీరు కూడా మాలాగా ప్రెగ్నెన్సీ పొందొచ్చు అని ఆయన ధైర్యం చెప్పడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు ఆయన గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఆల్ the best అయ్యా మహేందర్, గాడ్ బ్లెస్ you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. రైట్, నీకు మందులు ఇస్తారు.
సార్.
అలాగే ఒక బుక్ ఇస్తాను నేను, కూర్చో ఒకసారి.
Okay sir.
ఈ బుక్ కూడా తీసుకో. ఇది ఎన్నాళ్ళు సంతానం లేని వాళ్ళకి ఇచ్చిన బుక్ వేరు. ఇప్పుడు గర్భిణీ అయిన తర్వాత గర్భిణీ స్త్రీ ఏం తినాలి, ఎలా ఉండాలి, నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏం చేయాలి, లోకరక్షకుడిలాగా బిడ్డను పెంచాలంటే కడుపులోనే ఎలా పెంచాలి, ఏ ఆహారం ఇవ్వాలి, మన ఆలోచనలు ఎలా ఉండాలి. ఎందుకంటే అభిమన్యుడు పద్మవ్యూహం గురించి కడుపులో ఉండగానే నేసాడు. మరి అభిమన్యుడు లాంటి వాళ్ళని కాదు, ఇంకా అంతకన్నా మించిన వాళ్ళు తయారు అని లోపలికి వెళ్ళటం విన్నాడు, బయటికి రావడం వెళ్ళా.
సరే. అదే సార్.
అందుకని మన బిడ్డని గురించి లోకరక్షకుల్లాగా పెంచాలంటే మనం గర్భిణీగా ఉండగానే కొన్ని కొన్ని శ్రద్ధ తీసుకోవాలి.
సరే సార్.
అందుకోసమే అవన్నీ దీంట్లో ఉంటాయి. ఇవి చదువుకోమని మీ ఆవిడ్ని, ఆహారం తినమనండి, జాగ్రత్తగా చక్కగా ఉంటే నార్మల్ డెలివరీ కూడా అవుద్ది. ఓకే.
సరే సార్.